స్కిప్ చేయకుండా చూడండి. డిఎస్సిలో మీకంటూ ఒక ఉద్యోగం రావాలంటే ఇప్పుడున్నటువంటి తీవ్రమైనటువంటి పోటీకి టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదవాలి. మీరు టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ అండర్లైన్ చేసేటప్పుడు చాలా లైన్స్ మిస్ చేసుకుంటారు. మరి ఎందుకంటే టెక్స్ట్ బుక్లో టెక్స్ట్ బుక్స్ను ఎలా చదవాలో తెలియాలి, టెక్స్ట్ బుక్స్లో ఏం చదవాలో తెలియాలి. ఇది చాలామందికి తెలియక చాలా లైన్స్ పాయింట్స్ మిస్ చేసుకుంటారు. మీరు మిస్ చేసుకున్నటువంటి పాయింట్స్ అన్నింటినీ కూడా మన దీక్ష పబ్లికేషన్ బుక్స్లో కవర్ చేయడం జరిగింది. మరి ఈ బుక్స్ డైరెక్ట్గా మీ ఇంటి అడ్రస్కే రావాలి అంటే మూడవ తరగతి నుండి పదవ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ ఆల్ కంటెంట్స్ మరియు న్యూ ట్రై మెథడ్స్తో కలిపి nine books package offer rate nineteen hundred rupees. Payment చేసే విధానం double nine six three five nine seven six four five అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి మీ అడ్రస్ కోసం వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి. మీ అడ్రస్ ఎలా పంపించాలో మేము చెప్తాము. అదేవిధంగా పై బుక్స్ శాంపుల్ పేజెస్ కోసం double nine six three five nine seven six four ఫైవ్కు first ఈ నెంబర్ని మీరు మీ మొబైల్లో సేవ్ చేసే సేవ్ చేయండి. తర్వాత మీరు నార్మల్ మెసేజ్ పెట్టండి, అంటే టెక్స్ట్ మెసేజ్ పెట్టండి ముందు, తర్వాత వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఫస్ట్ నార్మల్ మెసేజ్ పెట్టండి అంటే టెక్స్ట్ మెసేజ్, తర్వాత వాట్సాప్ మెసేజ్ పెట్టండి. రైట్, ఈ విధంగా హాయ్ అని పంపిస్తే, టెక్స్ట్ మెసేజ్లో హాయ్ అని పంపిస్తే మీకు నూట డెబ్బై రెండు శాంపుల్ పేజెస్ మేము మీకు ఫ్రీగా పంపిస్తాం. మరి అదేవిధంగా ఈ నైన్ బుక్స్ ప్యాకేజ్ ఆఫర్ ఆఫర్లో తీసుకుంటే, ఒక ప్యాకేజ్గా తీసుకుంటే నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది అవుతుంది. మరి విడివిడిగా తీసుకుంటే దాదాపు మరొక రెండు ఐదు వందలు ఆరు వందలు పెరిగి రెండు వేల ఐదు వందలు అవుతుంది. చూడండి ఒకసారి స్క్రీన్ మీద విడివిడిగా తీసుకుంటే బుక్స్ యొక్క వివరాలు, వాటి యొక్క రేట్లు వివరాలు క్లియర్గా ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఇప్పుడు మీరు టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో ఉన్నటువంటి బుక్స్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి తీవ్రమైన పోటీకి ఖచ్చితంగా ఈచ్ అండ్ ఎవరి లైన్ను మనం టెక్స్ట్ బుక్లో చదివి తీరాలి. Right, next one, next update ఒకసారి చూడండి. వీటి యొక్క ఫొటోస్ చూపిస్తాను చూడండి. వీటి యొక్క చూడండి ఈ టైటిల్ పేజెస్, ఈ నైన్ బుక్స్ యొక్క టైటిల్ పేజెస్ ఇలా ఉన్నాయి. కవర్ పేజెస్ ఈ స్క్రీన్ మీద చూపించే విధంగా ఉన్నాయి, చూసుకోండి. మరి ఈ నైన్ బుక్స్లో ఈ నైన్ బుక్స్ కాకుండా చివరిది పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్, విద్యా దృక్పథాలు అనే పుస్తకం పదిహేడు అకాడమీ పుస్తకాలతో తయారు చేయన చేసినటువంటి ఈ పుస్తకం. మరి పదిహేడు అకాడమీ బుక్స్తో తయారు చేసినటువంటి మన దీక్షా పబ్లికేషన్స్ విద్యా దృక్పథాలు అనే పుస్తకం సెపరేట్గా త్రీ ఫిఫ్టీ రూపీస్ ఫోన్పే చేసి యాజ్ టీజ్గా double nine six three five nine seven six four five అనే నెంబర్కి మీరు వెంటనే కాల్ చేయండి. అదే నెంబర్కి ఫోన్పే చేసి వెంటనే కాల్ చేయండి. అది సెపరేట్. విద్యా దృక్పథాలు అనేది నైన్టీన్ హండ్రెడ్ ప్యాకేజీలో కాకుండా సెపరేట్గా వస్తుంది. రైట్, మరి నెక్స్ట్ అప్డేట్.
అదేవిధంగా చూడండి, మిగతా మన పుస్తకాల యొక్క వివరాలు చూడండి. ఈ విధంగా మన పుస్తకాల యొక్క వివరాలు టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో కవర్ చేసినటువంటి పుస్తకాల యొక్క వివరాలు క్లియర్గా ఉన్నాయి చూడండి. మరి చాలామంది ఒక్క అరమార్కులో కూడా ఉద్యోగాన్ని కోల్పోయే సందర్భాలు మనం ఎన్నో చూసాం. దానికి కారణం ఏంటంటే ఇలా లైన్ టు లైన్తో చదవకపోవడమే. టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో చదవకపోతే ఏమవుతుందంటే ఉద్యోగం మిస్ అవుతుంది. మరి దీనికి బేసిక్గా ఉదాహరణకి ఒక పాఠంలో వంద పాయింట్లు ఉన్నాయనుకోండి, ఆ వంద పాయింట్లలో మనం తొంభై పాయింట్లు జనరల్గా అందరూ కూడా యావరేజ్గా అందరూ తొంభై ఎనభై నుంచి తొంభై పాయింట్లు అండర్లైన్ చేస్తారు. మిగతా పది నుంచి ఇరవై పాయింట్లు అండర్లైన్ చేయరు. ఎందుకంటే అనుభవం తక్కువ ఉండడం వల్ల, టెక్స్ట్ బుక్ని ఎలా చదవాలి అనేది అనుభవం తక్కువ ఉండడం వల్ల మీరు అండర్లైన్ చేయడం అనేది ఇక్కడ జరగకపోవచ్చు. మరి ఈ రకంగా మీరు అండర్లైన్స్ చేసేటప్పుడు అనుభవం తక్కువ చేత ఈ రకంగా మనకి ప్రతి పాఠంలో కూడా పది నుంచి ఇరవై పాయింట్లు మీరు అండర్లైన్ ప్రతి వంద పాయింట్లలో, ఉదాహరణకు వంద పాయింట్లు ఉన్నాయనుకోండి ఉంటాయి ఏదైనా ఒక పాఠంలో, అందులో తొంభై ఎనభై నుంచి తొంభై పాయింట్లు మాత్రమే మీరు చదవగలుగుతున్నారు. మీకు అనుభవం తక్కువ ఉండడం వల్ల మిగతా పది నుంచి ఇరవై పాయింట్లు చదవలేకపోతున్నారు, అంటే అండర్లైన్ చేయలేకపోతున్నారు మీకు అవగాహన లేమి వలన. మరి అందుకని మేము ఎంతో అత్యున్నత ప్రమాణాలతో మాకున్నటువంటి ఎంతో సుదీర్ఘమైనటువంటి అనుభవంతో టెక్స్ట్ బుక్లో ఈచ్ అండ్ ఎవ్రీ లైను మేము మీకు అందించడం జరిగింది. కాబట్టి మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ మొన్న టెట్లో కూడా ninety percent ninety nine percent ninety కాదండి, నైంటీ కూడా కాదు, నైంటీ నైన్ పర్సెంట్ బిట్స్ మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ నుంచే రావడం జరిగింది. అదేవిధంగా డిఎస్సిలో కూడా కనీసం తొంభై తొమ్మిది శాతం బిట్లు మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ నుంచే రాబోతున్నాయి. ఎందుకంటే ఎవరైనా ఇచ్చేది టెక్స్ట్ బుక్ నుంచే కాబట్టి టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో మనం బుక్స్ తయారు చేసి ఉన్నాం కాబట్టి ధీమాగా చెప్తున్నాం, నైంటీ కనీసం తొంభై తొమ్మిది శాతం బిట్లు మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ నుంచి రాబోతున్నాయి. రైట్, మరి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ సద్వినియోగం, ఈ బంగారు అవకాశాన్ని, ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ thank you, thank you for all, all the best. Thank you మిత్రమా. మరి బాగా చదవండి, కసిమే చదవండి, మీ తల్లిదండ్రుల యొక్క కష్టానికి ఒక అర్థాన్ని ఇవ్వండి. Right, thank you, thank you for all, all the best.